కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని తెలియంగానే ఆ నొప్పికి తట్టుకోలేక హాస్పిటల్స్ బాట పట్టి లక్షలలో డబ్బులు వెచ్చించి వారాల వ్యవధిగా హాస్పిటల్స్లోనే చికిత్సలు తీసుకోవడం, అప్పటికీ నయం కాకపోతే కార్పొరేట్ హాస్పిటల్స్ బాట పట్టి ఆరోగ్యానికి ఇబ్బంది కొని తెచ్చుకునే సంఘటనలు మన చుట్టుపక్కల చూస్తుంటాం, అదేవిధంగా వింటుంటాం. అయితే ఇలా తిప్పలు పడటం మానేసి కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని తెలియంగానే స్ప్రైట్ బాటిల్ పట్టుకొని మా naturopathy Sanjeevani ayurvedic hospitals and research సెంటర్కు వస్తే చాలు, గంటల వ్యవధిలో చక్కటి ట్రీట్మెంటు, కళ్ళ ముందే రిజల్ట్. ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోవాలని డాక్టర్ చంద్రశేఖర్ తెలిపారు.
నమస్కారం అండి అందరికీ. సో నా పేరు డాక్టర్ చంద్రశేఖర్ అని, Sanjeevani Ayurvedic hospital and research centre ఇక్కడ నాలుగు రోడ్లో ఉంది ఇక్కడ. సో ఇక్కడ మనకి ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఏమిటంటే ఈ ఒక ప్రస్తుత కాలంలో చాలామంది kidney సమస్యల వల్ల బాధపడుతున్నారు. kidney స్టోన్స్ ఎక్కువ ఉంటుంది. దానికి రావడం కారణం వల్ల ఏమప్ప అంటే ఎక్కువ మంది సరిగా నీళ్ళు తాగరు. తర్వాత వచ్చేసి kidney స్టోన్స్ ఫార్మేషన్ కావడానికి మన యొక్క లైఫ్ స్టైల్ మెయిన్ కారణం. రకరకాల ఒక ఫుడ్లు, మన యొక్క లైఫ్ స్టైల్ అలవాట్ల వల్ల, మన ఫుడ్ల వల్ల ఈ సమస్య అంతా వస్తూ ఉంటుంది. సో ఈ ఫుడ్ ద్వారా ఏమైపోతుంది అంటే స్టోన్స్ ఫార్మేషన్ అవుతుంది. సో స్టోన్స్ ఎందుకు ఫార్మేషన్ అవుతుందో కూడా తెలియదు జనాలకి. రకరకాల హాస్పిటల్ వెళ్తారు, అలోపతి అంటారు, హోమియోపతి అంటారు, ఆయుర్వేదం అంటారు. ఎక్కడ వెళ్ళినా సరైన ఒక వాళ్ళకి సొల్యూషన్ అనేది దొరుకుతుంది అన్నమాట. సో మా హాస్పిటల్ ఏమప్ప అంటే ఒక మంచి మెడిసిన్ ఉంది ఇక్కడ, మా రీసెర్చ్ సెంటర్ ఉంది కాబట్టి మేము మంచి మెడిసిన్లు అనేది తయారు చేస్తాం ఇక్కడ. ఇక్కడే మాది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ సహా ఉంది. సో ఇక్కడ మేము మంచి మెడిసిన్లు చేసి మీకు విత్ ఇన్ వన్ వీక్లోనే కొంత త్రీ ఫోర్ డేస్లో రిజల్ట్ వస్తుంది. ఆ ఒక మెడిసిన్ని మీరు స్ప్రైట్ వేసుకొని తాగారంటే మీకు విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లోనే ఆ సైజ్ అనేది రెడ్యూస్ అయిపోతుంది. విత్ ఇన్ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ కల్లా మొత్తం క్లియర్ అయిపోతుంది. సో మీకు ఎవరికైనా మెడిసిన్ కావాలంటే, దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే మాతో ఒకసారి సంపర్కించి మా దగ్గర కన్సల్టేషన్ తీసుకున్నారంటే ఖచ్చితంగా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అని మా యొక్క నమ్మకం. సో మీకు ఏమైనా కావాల్సింటే మా యొక్క మెడిసిన్ గురించి, మా యొక్క హాస్పిటల్ గురించి ఇక్కడ నంబర్స్ మీకు ఇవ్వబడుతుంది. ఆ నంబర్స్ తీసుకొని మీరు కాంటాక్ట్ చేశారంటే మీకు ఫుల్ డీటెయిల్ అనేది ఇవ్వబడుతుంది. Thank you. So మా నంబర్ వచ్చేసి double nine four five nine three eight five double three.
Sir, ఇప్పుడు Sprite మాత్రమే అన్నారు కాబట్టి remaining Thums Up, Coca Cola ఉంది కదా,
Same లేదు సార్, స్ప్రైట్ మాత్రమే మేము సద్యానికి ఇప్పుడు మేము ఆల్రెడీ మా ఒక రీసెర్చ్ సెంటర్లో తేలింది ఏమప్ప స్ప్రైట్లో బాగా రిజల్ట్ వస్తూ ఉంది. స్ప్రైట్ని వాడితే బెస్ట్.
అంటే వేరే కూల్ డ్రింక్స్ వాడితే అంత రిజల్ట్ రాదంటారా?
కూల్ డ్రింక్స్ వేరే వద్దు, స్ప్రైట్ బెస్ట్ అని వచ్చింది మాకు. స్ప్రైట్లో రిజల్ట్ బాగా వచ్చింది కాబట్టి దాన్నే కంటిన్యూ చేస్తున్నాం మేము.
సార్, ఇప్పటికీ ఎవరైనా వచ్చినారా ఇలా స్టోన్ సమస్య?
అవును సార్, ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్కి ఆల్రెడీ మేము దీన్ని ఇచ్చాము. అందరికీ మంచి రిజల్ట్ వచ్చిందని వచ్చారు. సో వాళ్ళు ఒక ఫీడ్బ్యాక్ తీసుకొని మేము దీన్ని ప్రొసీడ్ చేసాము.
అంటే ఎంత పెట్టినారు సార్ ఖరీదు?
ఖరీదు చాలా తక్కువే సార్, అది ఒక three fifty rupees four hundred రూపీస్లోనే మీకు ఇక్కడ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది kidney స్టోన్స్కి.
చాలా తక్కువ ఖరీదు, ఇది ఎక్కువ రిజల్ట్, మంచి రిజల్ట్ వస్తుంది.
అంటే అది పౌడర్ అనేది వనమూలికలతో తయారు చేయబడిందా లేదా ఏదైనా రసాయన?
అవును, ఇది కంప్లీట్, ఇది ಯಾವುದೇ రసాయనకుల అది వాడడం లేదు. కంప్లీట్ మన ఆయుర్వేదిక్ ట్రెడిషనల్ మెథడ్ అనేది ప్రిపేర్ చేసాం ఇది. సో ఒక కంప్లీట్ వన మూలికలతోనే, ప్యూర్ వన మూలికలతోనే ఇది దీన్ని ఒక మెడిసిన్ అనేది చేయబడింది. సో అందుకని దీంట్లో రిజల్ట్ అనేది బాగా వస్తుంది. సో అలాగనే ఇక్కడ మనకి ఒక kidney స్టోన్స్ కనే కాదు, అన్ని తరాల ఒక కాయలకి సహా ఇక్కడ మీకు మంచి కన్సల్టేషన్ అనేది దొరుకుతుంది. మీరు ఒకసారి విజిట్ చేశారంటే సో మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్స్, మీ యొక్క రిలేటివ్స్ మీరే ఎక్కువ చెప్తారు, మేము చెప్పేది కాదు. ఇక్కడ మీడియాలో మీరే ఎక్కువ చెప్తారు, అంత బాగుంది మెడిసిన్స్, అంత బాగా ఇక్కడ కన్సల్టేషన్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ కావాలా అని మా ఒక ఉద్దేశంతో మేము ఇది పెట్ట ఈ ఒక హాస్పిటల్ అనేది రన్ అవుతుంది. Thank you అండి.